Hi hello friends, welcome back to our channel. నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనము సింపుల్గా ఈజీగా పీనట్ చాట్ అనేది తయారు చేసుకుందాము. ఇవైతే నేను పొద్దున ఒక 3 అవర్స్ నానబెట్టేసి కుక్కర్లో ఉడికించుకున్నవి. మీరు నానబెట్టేసైనా తీసుకోవచ్చు, ఉడికించైనా తీసుకోవచ్చు, లేదా ఫ్రై చేసుకునైనా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే వీటిని నానబెట్టి ఉడికించాను కుక్కర్లో. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. దీంట్లోకి వచ్చేసి నేను కీర దోసకాయ, టమాటో, ఉల్లిపాయ సన్నగా కట్ చేశాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత పాసిబిలిటీ అయితే అంత సన్నగా కట్ చేసుకోండి. అంత సన్నగా కట్ చేసుకుంటే మీకు తినేటప్పుడు ఏంటంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తాయి ఒకటి. నెక్స్ట్ సెకండరీ వచ్చేసి పిల్లలు ఏంటంటే అవాయిడ్ చేస్తారు ఇట్లాంటివి ఏమన్నా కంటికి కనిపిస్తే, దానికోసం అనేసి అని మనం సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. దీంట్లోకి వచ్చేసి నేను ఫస్ట్గా ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్స్ తర్వాత టమాటో, మనము ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా యాడ్ చేసేసుకోవాలి. కీర దోశ క్వాంటిటీ నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే అది వాటర్ కంటెంట్ కదా, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది తింటే. దానికోసం అనేసి ఎండలకి కొంచెం పిల్లలకి వాటర్ కంటెంట్ డిహైడ్రేట్ అవుతూ ఉంటారు కదా, అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనేసి నేను కీరా కొంచెం ఎక్కువ తీసుకోవటం జరిగింది. మీ ఇష్టం, మీరు సేమ్ క్వాంటిటీస్ అయినా తీసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అయినా అనేది క్వాంటిటీస్ అనేది మీ ఇష్టము, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. వీటిని మంచిగా మిక్స్ చేసేసి మనకి విత్ ఇన్ 2 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. 2 మినిట్స్లో రెడీ అవుతుంది. తినేటప్పుడు టేస్టీ కూడా అంతే ఉంటుంది. ఏదో సింపుల్ ప్రాసెస్ చేసేసాము టేస్ట్ ఉండదు అనుకోవడానికి లేదు. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, దీంట్లోనే కారపొడి, ఇదైతే నేను కూరల కారం వాడుతున్నానండి, మసాలా వేసిన కూరల కారం వాడుతున్నాను. దీంట్లో వచ్చేసి మీరు ఇంకా ఎక్సెస్గా చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, రాక్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏమీ యాడ్ చేయటం లేదు. చాట్ మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాట్ మసాలా అనేది అవాయిడ్ చేస్తున్నాను, దానికోసం చెప్తున్నాను. మీరు ఆప్షనల్, మీరు ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. తరిగిన కొత్తిమీర వేసేసి ఇలా మిక్స్ చేసేసుకుంటే మనం మసాలా చాట్ అనేది రెడీ అయిపోయింది. Healthy and tasty, without oil, without ghee మనం హెల్దీగా ఇలా తినేసేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. జస్ట్ ఇట్లా మిక్స్ చేసేసుకోవటమే. సర్వింగ్ బౌల్లోకి మన కలర్ఫుల్గా చాట్ అనేది రెడీ అయిపోయింది. గ్రీన్, వైట్, రెడ్, పింక్ అన్ని కలర్స్ తోటి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. మనం పిల్లలకి ఇలా స్నాక్ బాక్స్గా ఇచ్చిన స్కూల్కి పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for the watching.